స్పిన్ పిచ్తోనే రెండో టెస్టుకు భారత్ రెడీ అయిందనుకున్న ఇంగ్లాండ్కు దిమ్మ తిరిగే షాక్ తగిలింది. స్పోర్టివ్గా ఉన్న పిచ్పై స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రా యార్కర్లతో చెలరేగిపోయాడు. వరుసగా ఇన్ స్వింగర్, అవుట్ స్వింగర్స్ విసురుతూ ఇంగ్లీష్ బ్యాటర్లను కన్ఫ్యూజ్ చేశాడు. సీనియర్ బ్యాటర్లు స్టోక్స్, రూట్, బెయిర్స్టో కూడా బుమ్రా ట్రాప్లో చిక్కక తప్పలేదు. అసలు బుమ్రా విసురుతోంది బంతులేనా లేకపోతే బుల్లెట్లా అన్న రీతిలో ఈ పేసర్ బౌలింగ్ సాగింది. అవుట్ అయిన తర్వాత ఇంగ్లీష్ బ్యాటర్లు షాక్తో క్రీజులో నిలబడ్డారంటే బంతులు ఎలా వచ్చాయో అర్థం చేసుకోవచ్చు. బ్యాటింగ్కు అడ్వాంటేజ్గా ఉన్న పిచ్పై బజ్బాల్ గేమ్తో దూకుడుగా ఆడే ఇంగ్లాండ్తో బూమ్రా 6 వికెట్లతో ప్రత్యర్థిని దెబ్బకొట్టాడు. తద్వారా తాను అసాధారణ బౌలర్ననే విషయాన్ని మరోసారి ప్రపంచానికి చాటి చెప్పాడు. గంటకు 140 కిలోమీటర్ల వేగంతో నిలకడగా బంతులు సాధిస్తూ బౌలింగ్లో వేరియేషన్స్ చూపించడంతో ఇంగ్లాండ్ బ్యాటర్లు అయోమయానికి గురయ్యారు. బూమ్రా బుల్లెట్ యార్కుకు ఓలీ పోప్ క్లీన్ బౌల్డ్ కాగా స్టన్నింగ్ స్వింగర్లకు Joe Root, Jonny Bairstow, Tom Hartley catch అవుట్గా వెనుదిరిగారు. ఇక స్టోక్స్ ను అవుట్ చేసిన బూమ్రా బంతికి స్టేడియం హోరెత్తిపోయింది. ఇంగ్లాండ్ డ్రెస్సింగ్ రూమ్ సైతం ఈ బాల్ ని చూసి నివ్వరపోయింది. బూమ్రా స్టన్నింగ్ డెలివరీకి క్లీన్ బౌల్డ్ అయిన బెన్ స్టోక్స్ సైతం నోరెళ్లబెట్టాడు. ఇలాంటి బంతులను అసలు ఎలా ఆడాలంటూ బూమ్రా ప్రశ్నిస్తూ అతను చేసిన సైగలు వైరల్గా మారాయి. హైదరాబాద్ టెస్టులోనూ బూమ్రా బౌలింగ్లోనే స్టోక్ క్లీన్ బౌల్డ్ అయ్యాడు.